ముందుగా నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Vashikaranam Marugumandu ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి మంచి విషయాలను, సందేశాలను పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు భార్యాభర్తలకు కానివ్వండి, ప్రేమించుకుని విడిపోయినటువంటి లవర్స్కు కానివ్వండి, గురువుగారు నాకు వచ్చే ఫోన్స్లో 100%లో 25 to 30% గురువుగారు మేము ఒక గురూజీని నమ్మాము, మరుగుమందు తీసుకున్నాము, వశీకరణం అని చెప్పి మోసపోయాము అని చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఇలా చింతించే వారందరి కోసం వశీకరణ Marugumandu మా దగ్గర 100% గ్యారంటీ లభించును. మరుగుమందు ట్యాబ్లెట్ వచ్చేసి మా దగ్గర 5,000కి, 10,000కి, 2,000కి, 3,000కి కావాలంటే దొరకదండి. మా దగ్గర కాస్ట్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు సంప్రదించవచ్చు. కేవలం 4 నుంచి 12 గంటల్లో మీ వశపరచుకోండి. ఇంకా వశీకరణం యంత్రం కానీ, యంత్ర విద్య కానీ, మంత్ర విద్య కానీ, తంత్ర విద్య కానీ చే మీ యొక్క జీవిత భాగస్వామిని కేవలం 12 నుంచి 24 గంటల లోపే మీ యొక్క సొంతం చేసుకోండి. మా దగ్గర 100% గ్యారంటీగా వశీకరణం చేయబడును. మేము గనక చేయలేనిచో మమ్మల్ని నేరుగా మా యొక్క అడ్రస్కి వచ్చి మమ్మల్ని చెప్పుతో కొట్టవచ్చు. శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. సెలవు.